Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు డయాబెటిక్ వారికి, వెయిట్ లాస్ కావాలనుకునే వారికి రైస్ కానీ అటుకులు కానీ లేకుండా జొన్నలతో ఇన్స్టెంట్ దోశ రెసిపీని చూద్దాం. ఈ దోశ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్ టైంలో కూడా తీసుకోవచ్చు. అలాగే కమ్మని కొబ్బరి చట్నీని కూడా ఈరోజు చూసేద్దాం మనము. ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాసు జొన్నలు వేసేసుకుందాం. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ మినపగుళ్ళను వేసుకుంటున్నానండి. ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసేసుకుందాం. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. డ్రింకింగ్ వాటర్ వేసేసుకొని ఒక 4 గంటల పాటు నానబెట్టేసుకుందాం. 4 గంటల తర్వాత మూత తీసి చూసామంటే మినపగుళ్ళు, జొన్నలు, మెంతులు అన్నీ కూడా చాలా బాగా నానిపోయాయి. వాటర్ అంతా సపరేట్గా వంపేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పిండిని ఒక గిన్నెలో వేసేసుకుందాం. కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఇన్స్టెంట్ దోశ అయినా సరే కుకింగ్ సోడా వేయడం లేదండి. మీరు కావాలంటే కొద్దిగా కుకింగ్ సోడాను యాడ్ చేసుకోవచ్చు. దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు రైస్కి కానీ టిఫిన్ రెసిపీకి కూడా సరిపోయి ఫ్రెష్ కోకోనట్తో కమ్మని చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగబేడల్ని, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించేసుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక 7-8 రెడ్ చిల్లీని కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక కప్పు ఫ్రెష్ కోకోనట్ను కూడా వేసేసుకుందాం. ఒక చిప్ప పచ్చి కొబ్బరి అండి ఇది. ఒక చిప్ప పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా చింతపండును కూడా వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకోవాలి. వేయించేసుకొని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం.
టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని మూత పెట్టేసి కొంచెం కోర్సుగా పచ్చడిని మిక్సీ పట్టేసుకుందాం. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి అలా మిక్సీ పట్టేసుకున్నామంటే పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుందండి. రైస్కి కానీ ఏ టిఫిన్కైనా కూడా కమ్మగా ఉంటుంది. పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని బాండిల్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడల్ని, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకుందాం. 5-6 వెల్లుల్లిపాయలను కొద్దిగా దంచేసి పోపులో వేస్తున్నాను. మీరు పచ్చడి మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా వెల్లుల్లిపాయలను వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఈ పోపునంతా పచ్చడిలో కలిపేసుకున్నామంటే కమ్మనైన కొబ్బరి చట్నీ మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు దోశను కూడా వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా వాటర్ని అలా చల్లేసి టిష్యూ పేపర్తో రుద్దేసుకొని దోశ వేసేసుకోవాలి. ఎంత పలసగా కావాలంటే అంత పలసగా దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేయవచ్చు. చాలా బాగా వస్తాయండి దోశలు. దోశ పచ్చిదనం పోయిన తర్వాత ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసేసుకోవాలి. రెండో వైపు కూడా దోశని తిప్పేసుకుందాం. చూడండి, క్రిస్పీగా దోశలు ఎంత బాగొస్తున్నాయో. ఇంకొక దోశను కూడా అలాగే వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ని చల్లేసి టిష్యూ పేపర్తో రుద్దేసి దోశను వేసేసుకొని దోశ సగం కాలిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని దోశని రెండో వైపు కూడా తిప్పేసుకుంటూ ఇలాగే మనకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని రెడీ చేసేసుకోవచ్చు. ఈ దోశలు డయాబెటిక్ వారికి, వెయిట్ లాస్ కావాలనుకునే వారికి మంచి హెల్తీ ఫుడ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్ టైంలో కూడా ఈ రెసిపీని తీసుకోవచ్చు. మనమేమి అటుకులు కానీ రైస్ కానీ వేయలేదు కదండి. క్రిస్పీగా దోశలు చాలా బాగా వచ్చాయి కదా. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.